అన్నా, అన్నా, సార్. కొంచెం ఇది, కొంచెం రా.
ఏం అంకుల్?
కొంచెం ఇటురా. ఇది సరిగ్గా పోకుండా ఉంది, ఇదేదో చూడు, టచ్ చేస్తే కూడా పోవడం లేదు.
యాడికి పోవాలా నేను?
యాడికి పోవాలా?
పోకుందా?
పోవాలా అదే నాకు సరిగ్గా ఆప్షన్ ఆపరేటింగ్ కావడం లే.
శాంసంగ్ బాగానే ఉందిలే సెల్లు. ఏమి ఆన్ కాకుంది?
అదే సతాయిస్తున్నాడు.
కింద పడిందా ఏమన్నా?
ఏం మళ్ళా గుర్తులేదు, పడింటది, పిల్లోడు తీసుకుండే.
అంత పలిగిపోయింది ఇది.
ఓ, పగిలిపోయింది.
ఇది బయట సిటీలో చేపియాలి ఇది, ఇవన్నీ ఈడ కాదు.
యా ఊర్లో, కర్నూలునా?
కర్నూలు చేస్తారు. నేను అనంతపురం పోతున్నాను, ఆడ చేపించుకొని వస్తా.
నువ్వు చేపిస్తావా?
మమ్మల్ని మా ఇంట్లో మూడు సెల్లులు పోయింటే అట్లే చేపించింటి.
ఆ, ఆ, బాగా చేస్తారా?
బాగా చేస్తారు, పర్వాలే. 5,000 ఖర్చు అవుతుంది వాడు. అంటే 5,000 అంటే 5,000 కాదు, పెట్టుకొని పోయిండల్లా 3,000 4,000 అవుతుంది.
అవులే. అవుతుంది.
మళ్ళీ చూడు, మళ్ళీ నువ్వు ఓకే అంటే తీసుకోపోతా, లేకపోతే లే.
అంటే బా 5,000 అంటే కొంచెం ఇబ్బందే కదా. కొంచెం తగ్గించేటట్టు చూడు కొంచెం.
నేను కాదు చేసేది నీ.
అవు, కరెక్టేలే.
5,000 పెట్టుకోపోతే ఆడ 3,000 అవుతుందో 2,000 అవుతుందో తెలియదు, అట్లా అంటున్నా.
పాపం నువ్వేం తింటావాలే పాపం నీకు.
మళ్ళీ
వాడు చేస్తాడు వాడు, నువ్వేదో ఏదో మన పాపం కదా అడిగినాడు పెద్ద మనిషి అని చెప్పి పోతున్నావు.
చూడు మళ్ళీ నీకు చేపించాలంటే చేపిస్తాను. నేను పోతున్నా ఇప్పుడు అనంతపురానికే.
సరే సరేలే, సరే గ్యారంటీ చేస్తాడు కదా?
చేసిస్తాడు.
ఎందుకంటే మళ్ళీ నీ చేతిలో పెడుతున్నా.
ఆ, ఆ, ఆ.
ఆ? ఉండు ఉండు.
ఏమి పోయిందిలే, ఇంకేం పనికిరాదు ఇది.
ఆ, అంతేలే. అదే అదే, కొంచెం తొందరగా చేయించిన.
రిపేర్ చేయించారు, పని చేయదు ఇది. ఏమన్నా ఇచ్చిండు అడ్వాన్స్.
ఎన్నాళ్ళు అవుతుంది? ఎన్నాళ్ళు అవుతుంది సార్?
అవుతుంది ఒక వారం అనుకో. మళ్ళీ నేను అనంతపురం పోవాలంటే మళ్ళీ వారంకే పోయేది.
వారమా?
మళ్ళీ ఏంది ఇదేమన్నా పిండి చిన్న అనుకుంటే పిండి పోయి పట్టేకి.
వాయబ్బా. వావ్, అట్లా కాదు, నాకు అవసరం ఉంటుంది కదా.
లేదులే, అవసరం అంటే ఇంకా అవు రిపేర్ కావాలి కదా నీకు.
ఫోన్ చేస్తుంటారు చాలా మంది.
రిపేర్ కాకపోతే ఆడ ఫోన్లు వస్తాయి.
కొంచెం కొంచెం ముందు వచ్చేటట్టు చూడు.
సరేలే.
ఆ?
వారం అయితే చూడు, నువ్వు మాటి మాటికి ఇంటికాడికి రావద్దు మళ్ళీ.
కానీ కానీ కానిలే ఎట్లా.
సరే సరేలే.
వచ్చి ఒకవేళ వచ్చింటే అట్ట వచ్చి తీసుకుంటా అంతే.
సరే సరేలే.
ఆ.
నమస్తే. నువ్వు
నమస్తే నమస్తే బాబు, దా. ఏ చాలా రోజులు కనబడుతుంది.
తీసుకుని వస్తే సెల్లు అమ్మేకింగా
ఆడగొట్టేసినావు ఓహో.
కొట్టేస్తావు. బాగున్నావు, నువ్వు బాగున్నావు. ఏంది ఇప్పుడు ఐదు సెల్లులు? ఇది ఏ పని చేయకుంది, కొంచెం స్క్రీన్ కార్డ్ వేస్తే అయిపోయా, అంత పని చేస్తుంది. స్విచ్ ఆఫ్ చేసినాడు ఆ ముసలోడు, నాకు ఇచ్చినాడు పని చేయలేదని. నేను మళ్ళీ సెల్లు ఇంక మామూలే కదా, మన వ్యాపారం లేకపోతే బతుకుతామా?
వాడిని ఏమన్నా బేకూఫ్ చేసినావు నువ్వు. సరే.
మళ్ళీ ఎంత చూడు, చూసి కొంచెం మంచి కంపెనీ చూడు, శాంసంగ్.
ఏ ఈ సామ్సంగ్ ఈ సాములు ఈ చాలా డౌన్ అయిపోయినాయి సెల్లులు.
ఏ లేదను, మంచిది, పాత సెల్ అది.
లే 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 లే, చూస్తావా నా దగ్గర ఎన్ని గలవన్నాయో?
అవి ఉంటాయిలేనా, అది కాదు, చూసి ఇంకా.
మరి వద్దు వద్దు వద్దు, అట్లా కాదులే కానీ.
బిల్లు కూడా తీసుకుని వస్తాలే.
సరే, ఆ బిల్లుతో నాకేం అవసరం లేదులే కానీ 5,000 ఇస్తా చూడు.
10,000 ఇయ్యనా? నువ్వు బాగున్నావు నువ్వు. పోయినసారి కూడా అట్లే తక్కువలో ఇచ్చినావు, వ్యాపారం దెబ్బతినింది.
పోయినసారి ఆ మూడు సెల్లకి ఎంత ఇచ్చినా నీకు తెలుసా?
ఎంత 10?
30,000 ఇచ్చినా.
చూడు, ఇది మంచి సెల్, పెద్ద సెల్ ఇది.
ఇది ఇప్పుడు పని చేయడం లేదు ఎక్కువ. శాంసంగ్ చూడదా?
మామూలు అన్నా, యాదో స్క్రీన్ కార్డు యాదో 1000 రూపాయలు
శాంసంగ్ అంతా పోయింది ఇది. దీన్ని చేపీనికి నాకు దాదాపు 10,000 ఖర్చు.
అయితేలే. ఈ 7,000 ఇలే, 7,000. మళ్ళీ నువ్వు మళ్ళీ నీకు రెగ్యులర్ పార్టీ కదా నేను.
సరే, నువ్వు డైలీ కస్టమరు కాబట్టి. సరే.
7,000 అయినా నాకు నష్టపెడుతున్నావు.
అయ్యా, ఏం కాదులేపా, ఇయ్యపా. ఏం ఇన్నిసార్లు వచ్చినాము.
ఎంచుకో, ఎంచుకో, ఎంచుకో.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఉన్నాయిలేనా?
7,000.
పోయేస్తా.
ఓకే.
మళ్ళీ నేను ఇచ్చినట్లు ఇంకా తెలుసు కదా నీకు. పోయేస్తా, పోయేస్తా, ఇంకా నేను ఎక్కువసేపు ఉండకూడదు ఈడ.
ఓకే.
ఓకే.
ఏమన్నా ముండ పంపించినావు?
ఆ?
ఏమన్నా ముండ పంపించినావు?
మా వ్యాపారం వారానికి ఒకటే పడుతుంది, లేకుంటే నెలకి.
నీ లెక్కయ్యా.
ఏమోలే, ఇంకా నీ లెక్క కూడా బాగుందిలే.
మన 30,000 వేసుకో.
కాదు, నేను 7,000కి అట్లా అమ్మితే నువ్వు 20,000కి, 15,000కి
నువ్వు ఇచ్చిపోతావే కదా, నేను మళ్ళా పోవద్దు షాపుకు, అలా రిపేర్ చేయాలి, ఏది.
మామూలే ఇంకా, మామూలే, దానికి మేకప్ గీకప్ చేసి అమ్ముతావులే. సరే, సరే, పోయేస్తా.
సరే, ఓకే, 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 బాయ్.
లా, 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 లా. ఏ, హే.
ఏం నైనా?
ఓ, ఏం పెద్దయినా?
సెల్లు వారమే?
కూర్చో, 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 కూర్చో.
వారమే కదబ్బా. రావాకు, మాట మాటికి రావాకంటివి. సరే, 7 రోజుల తర్వాత పోదాం, 8వ రోజు వచ్చిన.
నిదానం, నిదానం.
నాకు అవసరం ఉంటుంది కదా.
కాదు. ఇప్పుడు ఆ సెల్లు రిపేర్కి ఇచ్చిన. రిపేర్కి ఇచ్చినాను, వాడు దాన్ని రిపేర్ చేసి స్క్రీన్ గార్డ్ వేసి కింద పడినా ఏం కాకుండా గ్లాస్ వేస్తాడు పైన. బాగా భద్రంగా ఉంటది ఇంకా.
అవులే.
నేను మామూలు దగ్గర ఇయ్యను.
అవులే, మంచిగానే చేపిస్తారు.
ఇప్పుడు నాకు పనులు ఉంటాయి కదా ఊర్లో.
అవు.
నేను పొద్దుమూకులు అనంతపురంలో ఉండలేను కదా.
ఎన్ని పనులు నీకు కానీ నాకు
మళ్ళీ దానికోసమే ఇంకా రేపు పోతున్నానులే అనంతపురానికి.
ఏమంటే చాలా ఇబ్బంది అయిపోయింది నాకు.
సరే, సరే, తెలుసులే నాకు, తెలుసా?
ఎన్ని ఫోన్లు వస్తుండవు.
ఏం రావులే. కాదు. వచ్చే వారం రేపో ఎల్లుండి పోతాలే. ఇంకా ఆడికి పోయినాక ఫోన్ పే చెయ్యి. ఏమి?
ఏమిటికి?
ఎంత ఇచ్చింది? 1000 రూపాయలే కదా నువ్వు ఇచ్చింది.
ఇచ్చిన.
ఆడ ఎంత అవుతుందో నాకు తెలియదు కదా ఇప్పుడు.
నాకు ఎట్లా తెలుస్తుందబ్బా ఫోన్ పే చేయడానికే? ఎంత అయితే ఎట్లా తెలుస్తుంది అట్టనా?
నీ నంబర్ ఇస్తాను, దాన్ని కొట్టొచ్చులే. ఆ రంగన్న ఉన్నాడు కదా.
అవులే, అవులే.
కిరాణం రంగన్న.
అవులే, అవులే.
అతని దగ్గర పో, నేను ఫోన్ చేస్తాను నీకు. అది మీ పక్కన ఇంటి వాళ్ళకి ఫోన్ చేస్తాను, నంబర్ ఉంది కదా.
ఉంది, ఉంది.
రేపు తెస్తాలే, ఎల్లుండి అట్లా మధ్యాహ్నం రాత్రి కల్లా.
చాలా ఇబ్బంది ఉంది.
లే, తెస్తా, తెస్తాలే.
చాలా, చాలా ఇబ్బంది ఉంది. ఏమనుకోవద్దు. ఏమంటే పిల్లలు కూడా, అంటే సెల్లు ఆడబెడితే, సెల్లు ఆడబెడితే చేపించుకోకూడదు నువ్వు. ఇన్నాళ్ళు ఎవరైనా పెడతాడా? ఇంత లేటుగా ఎవరైనా ఇస్తాడా? గంటలు ఇస్తారు.
సరే, సరేలే.
అని అంటున్నారు.
సరేలే, రేపు రా, ఎల్లుండి కలుసు ఇంకా.
ఏమబ్బా, నీ ఇష్టం నాయనా.
వస్తలే, మంచి బాగుంటది, కొత్త సెల్ లెక్క తయారైంటది.
ఖచ్చితంగా సరే.
మళ్ళీ.
చెప్పినావు నువ్వు. ఏమి ఇంకా నేను ఇంకా అంత, నేను నమ్మకపోతే ఎవరు నమ్మాలా?
సరే, సరే, పోయిరా, పోయిరా.
పోయిరా.
ఎల్లుండి రా, ఎల్లుండి.
మంచిది, మంచిది.
వాయ్ అబ్బా, ఈ ముసలోడు ఏం పా అట్లా అంటబట్టే? సెల్ ఏమో అమ్మేసి. ఏముందిలే, ఇంకొక సెల్ ఏడని దొరికితే బాగుంటది. ఒక 10-20 వేలు అట్లా జంప్ అయితే మేలు, ఒక సంవత్సరం వరకు కనపడకూడదు ఊర్లో. ఆ పని చేయాల. పోదాం పాపం, మళ్ళీ వస్తాడు.
హలో. అబ్బా, ఏందయ్యా, ఏం అర్థం కాకుండా ఉంది. ఆహా.
ఏమది?
ఏం చెప్తావు అన్నా, సెల్లు ప్రాబ్లం అయిపోయింది నిన్న రాత్రి నుంచి.
ఆహా.
ఏదో తనకలాడుతుండా, ఏమో ఫోన్లు పోవడం లేదు.
గట్టిగా మాట్లాడు.
గట్టిగానే మాట్లాడుతున్నా. అయినా కూడా ఏదో ప్రాబ్లం ఉంటుంది సెల్లు.
అట్లనా?
అవంటే.
మొదలు కిందేసి కొట్టు.
కింద కొట్టినాం ఆల్రెడీ.
కొట్టినావా?
కొడితే కూడా కుయ్ కుయ్ అనింది.
అంతేనా?
అట్లా అనింది.
ఓ పని చేయి.
ఏం చేయాలా?
వాడు మన సందులో ఉన్నాడు చూడు.
ఎవరాడు?
అల్ల బక్సు.
అల్ల బక్సు.
అల్ల బక్సు గాడు.
అల్ల బక్సు.
ఎత్తుటోడు, లావున్నాడు చూడు.
ఎత్తున్నాడు లేవా?
వాడు చేస్తాడు చూడు రిపేర్లు. అనంతపురానికి పోతాడు దినము. పోయి రిపేర్లు వసూలు చేసుకొని పోయి సెల్లులు ఆడ పోయి రిపేర్ చేసుకొని బాగా చేస్తాడంట.
అట్లా మరి పద మరి, నాకు చాలా కష్టంగా అయిపోయింది.
వానికి ఇచ్చేసి, ఇచ్చేసి.
కాల్స్ పోవడం లేదు, కాల్స్ రావడం లేదు.
అదే.
యూట్యూబ్ చూస్తా ఉంటే, మీ సినిమాలు చూస్తుంటే ఇంకా ఏం అసలు చాలా ఇబ్బంది అయిపోయిందా?
ఇబ్బంది అయింది. ఇబ్బంది, చాలా ఇబ్బంది అయింది. కరెక్టే. పోదండ్రా, పోదండ్రా.
ఏమన్నా?
నమస్తేనా, నమస్తే.
ఏమి వస్తుందిలే సెల్లు, ఏం మనుషులు కూడా చూసుకురావాలా?
లే, ఇంకో సెల్లు పాపం.
అట్లా చెప్పు.
రిపేర్
ఏమన్నా, ఏమైంది?
ఏం లేదు బ్రో, ఈ సెల్ కొంచెం ప్రాబ్లం అయింది. కొంచెం చూపిస్తావా?
బా, మొత్తం ఇది ఏం ప్రాబ్లం ఇది?
ఏం లేదు, స్పీకర్ పోయింది. హలో హలో అంటే అనడం లేదు, గుల్లో గుల్లో అంటే ఏమనడం లేదు.
స్పీకర్ చేంజ్ చేయలేమన్నా, ఇది ఖర్చు వస్తుంది ఇది.
ఆ?
ఖర్చు వస్తుంది.
ఎంత వస్తుంది?
వస్తుంది, స్పీకర్ కొత్త వేయాలంటాడు, లోపల ఏమన్నా వైర్లు గీర్లు జాయింట్ అంతే, ఇంకా 3000 వస్తుంది.
3000?
ఆ, మళ్ళీ.
కొంచెం చూసుకోబ్బా.
అన్నా, మామూలు కీబోర్డ్ సెల్లుకే స్పీకర్ పోతే 150. ఇంకా మళ్ళీ వాడు సర్వీస్ ఛార్జ్ అంట. నేను అన్నా, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి అనంతపురంకి ఛార్జీలు, ఫుడ్ అన్నీ ఉంటాయి కదన్నా, మనకి జరగాలి కదా.
సర్లే, ఓ 100, 200 తక్కువ చేసుకో.
మళ్ళీ నేను 2 కిలోమీటర్లు మీకోసం పోయి రావాలా?
అదే బా మరి.
200 తక్కువ చేసిస్తాంలే.
మరి అదే పట్టు.
లే, బొక్క పడింది.
కానీ వారం అవుతుందన్నా.
వారం అంటే కష్టము.
మళ్ళీ. అవునా, నువ్వు నీ సెల్ నేను రిపేర్ చేయించేకి నేను అనంతపురంలో వారం ఉండాలా?
కాదే, వారం రోజులంటే మేము ఫోన్లు చేసుకునేది ఉంటది, యూట్యూబ్ చూసుకునేది ఉంటది, యూట్యూబ్.
అట్లా కాదన్నా. కాదు. కరెక్టే. అన్నా, నీ బాధ నాకు అర్థమవుతుంది. నేను వారం రోజులు ఆడే నీ సెల్ కోసం ఉండలేను కదన్నా, మళ్ళీ ఊరికి రావాలి కదా నేను. నేను పోయినప్పుడు తెస్తా.
సరే, 2-3 రోజులు చూడు.
చూద్దాం, అడుగుదాము. సార్ కూడా ఇచ్చినాడు కదా.
ఇచ్చినా?
మొత్తం పోయింది, మంచిగా అయింది.
నాది ఏమి ఇన్నాళ్ళు ఉన్నది, వారం అయ్యే.
వారని మంచి కాదు, నిన్ననే చెప్తే రేపు పోయి తెచ్చేస్తా పెద్ద మనిషి అని.
నీ ఇష్టం తండ్రి.
రేపు తెస్తాలే రెండు.
చాలా ఇబ్బంది అయింది నాకు.
రేపు తెస్తా రెండు.
ఎన్ని మంది, ఎంతమంది ఫోన్లు చేసినారో అర్థం కావడం లే.
సరే, సరే, తొందరగా పోయి చేపించుకొని రా.
వస్తా, వస్తా.
కానీ, కానీ, తొందరగా కానీ.
రెడ్మీ కదా?
రెడ్మీ అది.
5G.
Red గిడ్డ కురువను.
కాదు.
ఆ?
నువ్వు ఇతరంగా ఎంట పడొద్దు.
ఏమంట పడతా, 10 దినాలు కూడా దాదాపు అవుతుంది, వారం అంటే.
అవ్వ, బాబు, నిన్న సాయంత్రం కదా వచ్చింది, అప్పుడు సెల్ కావాలంటే ఇంకా నేను అనంతపురం కూడా పోలే.
అలా ఎట్లా?
సరే, సరేలే, నేను పోయేస్తా. అన్నా, నువ్వు 3 రోజులు. నేను రేపే వస్తాలే, ఎల్లుండి.
తొందరగా
ఓకే, ఓకే.
ఉంటా.
నా నమస్తే నా.
నమస్తే, నమస్తే, నమస్తే.
ఏమన్నా?
ఏం చాలా సంతోషంగా ఉన్నావు బా?
ఏమి వ్యాపారమే వ్యాపారం. బట్ ఇది కూడా ఇంకా చూసి.
అమ్మా. ఆ బంగారు షాప్లో ఉన్నోనికి కూడా ఇంత సంతోషం లేదు పో. వాడు యాదో వచ్చిన ఒక తులంలోన ఆ గురిగింజ, ఈ గురిగింజ, ఇంత వస్తుంది, అంత వస్తుంది తీసేసుకుంటుంటాడు.
వ్యాపారం ఏం చేస్తావు వ్యాపారము పడగొట్టాలా?
నీకు వానికంటే ఎక్కువ అయిపోయింది నీది. రెడ్మీ.
ఆ, శాంసంగ్.
సామ్సంగ్.
ఏం బా, ఏం అట్లా చెప్పించినావన్నా సెల్ ఇది? కొత్త సెల్, కంపెనీ సెల్ లెక్క ఉంది.
బాగుంది చూడు.
ఆ మంచిదేనా?
మొన్న ఇచ్చిపోయిన ఉంది.
బాబ్బా, ఏమన్నా వేస్తావులే, 25,000 వేస్తావులే దానికి. సరే, ఈ మళ్ళీ దాన్ని చూసి రెడ్మీ మంచిది చూడనా, కొత్తది వర్షన్.
మంచిదే కానీ దీనిలాగా ఉండదు అది.
చూడు, నువ్వు మళ్ళీ అది తెస్తే ఇంట్లో ఉండదు అంటావు.
లే, లే, లే.
మళ్ళీ అట్లా తెస్తే అది ఉండదు అంటావు.
తేడా ఉంది.
సరే, సరేలే, అదే డబ్బులు ఇయ్యి. 7,000 ఇయ్యలే.
ఏ 7,000?
అన్నా, అది 25,000 అన్న సెల్ అది.
లే, లే, 6,000 తీసుకో, 6,000.
అన్నా, నేను కొంచెం ఆలోచించాను, ఇంకా వ్యాపారం దండిగా ఉన్నాయి, ఊర్లో దండిగా ఉన్నాయి సెల్లులు.
లేదులే, లేదులే.
వారిని మనిషి గాల. ఈ ఎంత ఒకటి ఇలే, తొందరగా ఇయ్యి. మళ్ళీ వాళ్ళకి పోయేది ఉంది, ఊరికి పోయేది ఉంది.
6,000 తీసుకో.
అన్నా, నా పరిస్థితి నువ్వు మళ్ళీ చెప్పుకోలేనులేనా, ఊరికి పోతే గిన నాయనలు ఎంట పడతారు.
ఇదో చూడు. ఇను, వింటున్నావా?
వింటున్నానులే, ఎంచుకోవాలా వద్దా?
ఎంచుకో, ఎంచుకో, ఎంచుకునే తర్వాత ఇను, చెప్పేది ఇను.
చెప్పరా.
ఇను. కొంచెం జాగ్రత్త.
ఏ?
చిన్న ఒక మెసేజ్ వచ్చింది నాకు నిన్న.
ఏమని?
కొంచెం మన స్టేషన్కి సిఐ మారినాడు. అతను కొంచెం న్యూస్ వెళ్ళిపోయింది మనల్ని గురించి కూడా.
నాదేముందన్నా, నేను తీసుకుని వస్తా, నీ చేతిలో పెట్టింటా.
అదే నాకు ఫోన్ చేసినాడు నిన్న.
నీకే వస్తుంది, జాగ్రత్త నువ్వు.
నీ షాప్ ఎక్కడుంది అదేం ఫోన్ చేసినాడు.
నీకే?
ఆ.
నువ్వు జాగ్రత్త, నువ్వు నా పేరు చెప్పావు.
నాకేం షాప్ గీప్ లేదు. అంటే నీది కూడా కొంచెం వచ్చింది, బీజీ అది ఇది అని.
అవు, కరెక్టేనా? నా దగ్గర అయితే సెల్లు లేవు.
చెప్పింది కాదు, ఎవడో చెప్పినాడు, నీ పేరే మొదలు అన్నాడు అతని.
ఏం నా దగ్గర ఏమైతే లేవు అబ్బా.
కొంచెం జాగ్రత్తగా ఉండు.
నువ్వు మళ్ళీ నా పేరు చెప్పావునా?
లేదు.
పోయేస్తా నేను. ఈడు ఉండకూడదు ఎక్కువ.
ఓకే. మంచిది. రండి, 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 రండి. సెల్లులు అగ్గువ, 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 20, 20, 20, 20, 20.
మనవాడు కొంచెం సెల్లులు అమ్ముతున్నాడు కదా.
అవు, అదే చూద్దాం పా.
చూడరా, బాగానే ఉన్నట్టున్నాయి.
మన దగ్గర కూడా సెల్లులు లేవు.
రండి బాబు, రండి బాబు, రండి బాబు. అగ్గువ బాబు, అగ్గువ, అగ్గువ, అగ్గువ.
ఎట్లానా? ఎట్లా?
30,000 బాబు, 30,000 బాబు, 30,000 బాబు.
చూస్తాం.
25, 25, 25, 35 బాబు, 35,000 బాబు.
చూస్తాం.
అగ్గువ బాబు, అగ్గువ, అగ్గువ, అగ్గువ బాబు, అగ్గువ, అగ్గువ బాబు.
చూస్తాం, చూస్తాం.
చూడు బాబు, చూడు బాబు. చూడు బాబు, చూడు బాబు, చూడు బాబు. ఆలస్యం అయితే ఆశాభంగం బాబు.
ఎంత ఇది?
మంచి అదృష్టం బాబు.
ఏం కంపెనీ ఇది?
ఇదే బాబు, ఇది సామ్సంగ్ బాబు, సామ్సంగ్, సామ్సంగ్, సామ్సంగ్.
అరే, ఒక్క నిమిషం ఉండు.
సామ్సంగ్ బాబు.
సమసిపోతావా?
అన్నా, అన్నా, ఉండు, ఉండు, కొంచెం ఉండు.
చెప్పయ్యా, చెప్పయ్యా.
ఇది చూస్తుంటే ఇది నా సెల్ ఫోన్ లెక్కనే ఉంది ఇది. అయ్యో, ఏం
ఏ, ఉండయ్యా, ఉండు. పో, పో. సెల్లు కొన్న ముఖం అనేది అట్లా ఉండు. అట్లా ఉండు, దూరం వెళ్ళిపో, దూరం వెళ్ళిపో. మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
కాదయ్యా, ఇది నాదా?
ఏ!
ఎవరే?
బుద్ధి లేకుండా మాట్లాడొద్దు, బుద్ధి లేకుండా మాట్లాడొద్దు.
వాడేమన్నా తీసుకుపోయా?
ఏ పల్లెటూరు అయ్యా నీది? ఏ పల్లెటూరు నీది?
పోయి కనుక్కుందాం.
ఏ, వెళ్ళు, దూరం పో.
దూరం పో, రా బాబు.
కాదయ్యా.
నా బిజినెస్ వేస్ట్ చేయొద్దయ్యా నువ్వు.
ఆ, సరే.
ఇది మా సెల్ ఫోన్ ఇది.
కట్ చేయొద్దు.
మా దగ్గరికి పోదాం.
కట్ చేయొద్దు. కట్ చేయొద్దు.
దగ్గరికి పోదాంపా.
లే, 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 పోదాం.
ఏయ్.
ఆడగా లేదంటే స్టేషన్ పోదాం.
పోలీస్ స్టేషన్కి ఏమైనా ఫోన్ చేయాలా?
సిఐ దగ్గరికి పోదాం.
మేమే చేస్తాంలే.
మేము చేస్తాంలే.
మేము చేస్తాంలే.
నీ గుద్ద గుద్ద వరకు కొట్టేస్తాంలే.
వెళ్ళు, వెళ్ళు.
సరే, చూసుకుందులే.
వెళ్ళిపో, వెళ్ళిపో.
సెల్లులు తీసుకుపోయి అమ్ము.
బా, ఎంత పని అయిపోయా కదా.
మనమే సెల్లులు అవి.
ఆ సెల్లు మనమే, వాడు తీసుకొని పోయినాడు అల్లాబక్షు, మన సెల్ రిపేర్ చేపించుకొస్తామని. వాడు వీనికి అమ్మేసినట్టున్నాడు, అంత ఏం లేదు.
అంతే కదా.
ఇవాళంతా దొంగనాయాలు ఉన్నట్టున్నారు.
అదే మన సెల్లు గుర్తుపట్టినాము అవి.
అదే మన సెల్ మనం గుర్తుపట్టినాము.
మళ్ళా.
ఏళ్ళ మన సెల్ మనం ఇప్పించుకున్నాము. సరే మరి ఇంకా మన దగ్గర పోదామా?
వాడు అల్లాబాస్ గాడు చేపిస్తా అని చెప్పి తీసుకునేది, పోయేది.
ఆ, ఆ. పోయేది.
ఏమి ఆడ మనకు అమ్మొచ్చేది.
వాడికి అమ్మొచ్చేసేది.
మళ్ళా మన దగ్గర డబ్బులు తినేది.
వాళ్ళ దందా ఇట్టే నడుస్తున్నట్టుంది.
మనం ఏంలే.
పోదాంపా.
మనం ఏంలే, పోలీస్ స్టేషన్ పోదాం.
పోయి స్టేషన్ పోదాం.
స్టేషన్ పోయి సిఐ, కొత్త సిఐ వచ్చినాడంట మన ఊర్లో. పోయి సిఐ చెప్పుదాం.
సరే చెప్దాం.
అయ్యా, ఇట్లా జరిగిందయ్యా అని చెప్పి చెప్పుదాం, అంతే.
అంతే పద.
ఈ నాయన గుద్ద వాళ్ళ కొట్టిస్తాం, ఓకే కదా.
హలో, హలో సార్, లేదు సార్, ఏదో అతను తెచ్చిచ్చాడు, నేను అమ్ముకుంటున్నా సార్. ఇలా నాదేం తప్పుంది సార్? అయ్యయ్యో, అలా చేయకండి సార్. సరే, సరే సార్, మంచిది సార్, ఇక్కడనే ఉంటా సార్, ఇక్కడనే ఉంటా sir. Okay sir, okay sir.
పొద్దున రిపోర్ట్ ఇస్తాం మనము, సాయంత్రం ఆ రాత్రి లోపలనే మన సెల్ మన చేతిలోకి మరి ఏం ఏం కొట్టినారంట బాబా అల్లాబక్షు కానీ బాగా కొట్టినారంట, బాగా బాగా కొట్టినారుగా.
చేతిలోకి వచ్చినాయి. ఇంతకు చాలా అవంట అవంట బాగా కొట్టినారంట.
అంత లోపల మన సెల్ మన చేతికి ఇచ్చిరి.
చింత పని
ఎంతైనా పోలీస్ వ్యవస్థ, పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంచిది.
మళ్ళా. ఏమనుకున్నావు మళ్ళా?
మనం పొద్దున కంప్లైంట్లు ఇస్తే రాత్రిలో మన సెల్లులు వస్తున్నాయంటే ఇంకా లెక్కేసుకో, పోలీసులు ఎంత నిజాయితీగా పని చేసినారో చూడు మరి.
లాటిగా
అంతే కదా?
కాలు ఎరగలిగినారు, బాగా ఎరగొట్టినారు.
కాళ్ళు గీళ్ళు వాని అన్ని కీళ్ళు ఇరిసి కొడితే అప్పుడు మన ఫోన్ మనకి మన చేతికి వచ్చేది.
కీళ్ళు ఇరిచినారు. మనకు వచ్చినాయి. లేకపోతే చాలా కష్టప-
చాలా మంచి పని అయిపోయింది. ఇంకో విషయం తెలిసిన, ఏదైనా మన సెల్ ఫోన్లు పోతాయన్నా మనం పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇస్తాం కదా, వాళ్ళు వెంటనే ట్రేస్ చేసి, ఎందుకంటే మనం IMEI నంబర్లు ఇచ్చింటాం కదా, ఆ నంబర్ల ద్వారా వాళ్ళు ట్రేస్ చేసి ఎక్కడుందో సెల్ ఫోన్ వెంటనే కనుక్కొని మనకి కంపల్సరీ అప్పగిస్తారు.
అవు. అవు అవు. కనుక్కొని
పోలీసు వ్యవస్థని చేతులు ఎత్తి దండాలు పెట్టాలి.
దేవుళ్ళ లెక్క వాళ్ళు.
అబ్బా, అబ్బా, దయచేసి ఇప్పుడు బాగా వినండి, దయచేసి ప్రజలారా, ఈ సెల్ ఫోన్ని ఎప్పటికైనా కూడా వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దండి దయచేసి.
వాళ్ళు దేవుళ్ళతో సమానం వాళ్ళు. రెండు చేతులు ఎత్తి మొక్కాలి వాళ్ళకి.
నేను సెల్ ఫోన్ ఫోన్ చేసిస్తాను ఫలానను అది ఇచ్చినామంటే ఈ విధంగానే జరుగుతుంది.
మోసాలు.
లేదా అదే మోసాలు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సెల్ ఫోన్ల గురించి మీరు జాగ్రత్త వహించాలని ప్రజలకు. ఈ సెల్ ఫోన్లు వాళ్ళు మనకి ఇచ్చినారు కాబట్టి ఈ సెల్ ఫోన్ కొనాలంటే 16,000 రూపాయలు కనీసం అంటే పడుతుంది. వాళ్ళు మనకి ఇచ్చినారు కాబట్టి మా పోలీస్ వ్యవస్థకి, డిపార్ట్మెంట్కి చేతులెత్తి దండాలు పెడుతున్నారు.
దేవుని లాంటి వాళ్ళు వాళ్ళు.
నమస్కారం అండి.
మన కోసం ఇంత కష్టపడి మన సెల్లులు మనకు తీసుకొచ్చి అప్పగించినారు, మనకి పిలిపించి ఇచ్చినారు.
అప్పగించినారు. అవు.
వాళ్ళు దేవుని లాంటి వాళ్ళు, వాళ్ళకి రెండు చేతులెత్తి మొక్కాల వాళ్ళకి.